గుత్త సుఖేందర్ రెడ్డి రోజు ప్రెస్ మీట్ పెట్టేటోడు. రోజు అంటే రోజు కాదు, వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఆయా సందర్భాల్లో ఆయా కాలాలకు అనుకూలంగా మాట్లాడుతాడు. ఎంతసేపు ఉన్నా kcr దేవుడు, kcr ముఖ్యమంత్రి అవుతాడు, తర్వాత మా కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, బీఆర్ఎస్ఏ తెలంగాణకు రక్ష, కేసీఆరే నాకు రక్ష అనేటట్టుగా ఈయన రోజు మాట్లాడుతాడు. సరే, చాలాసార్లు పెద్ద మనిషిని నొచ్చుకున్నాడేమో కానీ ఇడ్లీ వడ ప్రెస్ మీట్లను కూడా నేను తీవ్రంగానే విమర్శించిన. ఈ మధ్య ఆయన పట్టించుకోలే ఎన్నికలలో పడి. మళ్ళీ ఈ మధ్య ఆయన మళ్ళీ ప్రెస్ మీట్లు ఆయన కంటిన్యూ చేస్తూనే ఉండు. ఈ పోలింగ్ అయినాక కూడా ఈయన ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు మాదే వస్తుంది, మాకు అంతా బాగుంది, మళ్ళీ మా కేసీఆరే వస్తాడు, మా కేటీఆర్ అవుతాడని సుద్దులు చెప్పిండు. 12కు 12 సీట్లు గెలుస్తామని కూడా చాలాసార్లు చెప్పిండు. సరే, 12కి ఎన్ని సీట్లు గెలిచిందనేది గుత్త సుఖేందర్ రెడ్డి మళ్ళీ ఒకసారి చెప్తే బాగుంటుంది. ఇప్పుడు kcr ఎక్కడ ఉన్నాడు, కేటీఆర్ ఎక్కడ ఉన్నాడు, ముఖ్యమంత్రి ఎవరు ఉంటారు అనే విషయం కూడా చెప్తే బాగుంటుంది. సో అది కూడా ఆయనకు అర్థమైనట్టుంది. పాపం పొలిటికల్ లీడర్ కాబట్టి 2-3 రోజులకే అర్థమైంది, రియలైజ్ అయ్యిండు. kcr హాస్పిటల్లో పడ్డాడు. ఒకసారి ఫామ్ హౌస్కి ఏమో పడకముందే పోయి కలిసి వచ్చిండు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పోయి తండ్రి కొడుకులు పోయి కలిసి వచ్చారు, ఓదార్చి వచ్చారు ఆయనను. బహుశా నేను అనుకున్న ఇది కేటీఆర్ వీళ్ళని చివరి చూపే అనుకున్నా, ఎందుకంటే వీళ్ళు కలిసే ఉద్దేశం మళ్ళీ ఉంటుందా, కలిసే అవకాశం ఉంటుందా అని నాకు అనిపించింది. సరే, మళ్ళీ అయితే పోలేదు. మళ్ళీ వెంటనే రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు చెప్పిండ్రు. నిన్న కూడా రేవంత్ రెడ్డికి కొంతమంది మంత్రులకు పుష్పగుచ్చాలు శాలువాలు ఇచ్చి అభినందనలు చెప్పిండ్రు. చాలామంది ఏమంటున్నారంటే ఉన్నటువంటి రాజకీయాల దిశ గుత్త సుఖేందర్ రెడ్డి congress కండువా కప్పుకుంటాడు, మండలిలో ఎమ్మెల్సీలంతా అటు మెర్జ్ అవుతారు. ఈ సందర్భాన్ని ఆయన కొడుకు ప్రమోషన్కు వాడుకుంటున్నాడు. బీఆర్ఎస్లో అవకాశం రాలేదు కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు తొందరలోనే ఉన్నాయి కాబట్టి నల్గొండ టికెట్ని కనుక ఆయన కొడుకు కన్ఫర్మ్ చేస్తే మండలిని మొత్తం congress పార్టీకి అనుకూలంగా మార్చే అవకాశం ఉందని ప్రచారం అవుతుంది. కానీ సుఖేందర్ రెడ్డి మాత్రం లేదు లేదు, నాకు అటువంటి ఆలోచన ఏం లేదు, నేను బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టిపోవాల్సిన అవసరం లేదు, కేసీఆరే దేవుడు, కేసీఆరే రక్ష, కేసీఆరే మళ్ళీ వస్తాడు, అప్పటిదాకా మేము ఎదురు చూస్తామని చెప్తున్నారు. మరి ఏది నిజమో తెలియదు. ఎందుకంటే సుఖేందర్ రెడ్డి చెప్తుండవు నేను పోను అని చెప్తుండంటే నమ్మాలి. వాతావరణం ఏమో ఇట్లా ఉన్నది, మరి జరిగితే తప్ప తెలియదు, జరిగినాడే తెలుస్తుంది.